Hello అండి, ప్రతి స్త్రీకి ఉపయోగపడే కొన్ని వంటింటి చిట్కాలు అయితే వీడియోలో చూస్తామా? ప్రతి స్త్రీ అయితే వీడియో అయితే స్కిప్ చేయకండి. కొన్ని kitchen tips, cleaning tips అయితే వీడియోలో చూస్తాం. ఇప్పుడైతే ఫస్ట్ టిప్స్ అయితే చూస్తాం రండి. ఇప్పుడు అందరి ఇంట్లోనూ చాక్ పీస్ ఉంటుందని ఆ చాక్ పీస్ అయితే తీసుకొని ఇలా పౌడర్ లాగా అయితే చేసుకోండి. ఇలా పౌడర్ లాగా చేసుకున్న తర్వాత అయితే ఒక బౌల్ అయితే తీసుకోండి. ఇప్పుడు ఇలా తీసుకున్న తర్వాత ఒక హాఫ్ లెమన్ అయితే కట్ చేసుకొని లెమన్ డ్రాప్ అయితే వేసుకోండి. తర్వాత ఒక స్పూన్ తీసుకొని కలుపుకోండి. చూడండి, ఇప్పుడైతే ఒక స్పూన్ అయితే తీసుకొని ఇలా బాగా కలుపుకోండి. ఇప్పుడు కలిపిన తర్వాత మనము వారానికి ఒకసారి రాగి ఇత్తడి పూజ సామాగ్రి కడుగుతాం. దాన్ని ఎంత నల్లగా అయిపోయిందో చూడండి, ఎలా ఉందో. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ప్రతి మహిళకు వీడియో అయితే ఉపయోగపడుతుంది. ఇదైతే 100% యూస్ఫుల్. ఎంత నల్లగా ఉన్న పూజ సామాగ్రి ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. పితాంబరి పౌడర్ లేకుండా, మన చేతికి ఏ మంట లేకుండా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడైతే లెమన్ తొక్కితే ఇలా రుద్దుకోండి. ఇలా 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 అయితే రుద్దుకున్న తర్వాత చూడండి ఎంత బాగా అయితే క్లీన్ అవుతుంది. మీరే నమ్మరు, అంత బాగా అయితే క్లీన్ అవుతుంది చూడండి. ఇప్పుడు ఇలా రుద్దుకున్న ఇప్పుడు రాగి ఇత్తడి పూజ సామాగ్రి అయితే ఇలా క్లీన్ చేసుకోండి. ఇప్పుడైతే రుద్దుకున్న తర్వాత ఇప్పుడు విమ్ సోప్ కొంచెంగా తీసుకుని ఒక స్క్రబ్బర్లో అయితే ఇలా రుద్దుకోండి. ఇప్పుడు రుద్దుకున్న తర్వాత అయితే వాటర్లో కడిగి చూపిస్తున్నాను చూడండి, ఎంత బాగా అయితే క్లీన్ అవుతుంది చూడండి. మనం అయితే వారానికి ఒకసారి క్లీన్ చేసుకుంటాం, దాన్ని ఇలా ఒకసారి క్లీన్ చేసి చూడండి. చూడండి ఎంత బాగా అయితే క్లీన్ అయిందో. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మీకైతే టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. రాండి అయితే మరో టిప్స్ అయితే చూస్తామా? పుదీనా అయితే ఎక్కువ రోజు నిల్వ ఉండాలైతే ఇలా చెయ్యండి. చూడండి, ఇప్పుడైతే పుదీనా తీసుకొచ్చిన తర్వాత ఇప్పుడు బాగా ఒక చాక అయితే తీసుకోండి. చాక తీసుకొని అయితే ఇలా అయితే కట్ చేసుకోండి. ఇప్పుడు ఇలా అయితే కట్ చేసుకున్న తర్వాత ఇలాంటి గరిటె తీసుకొని ఇలా అయితే క్లీన్ చేసుకోండి. చూడండి, నేను ఎలా చూపిస్తున్నాను, ఇలా అయితే క్లీన్ చేసుకోండి. ఇప్పుడైతే ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత చూడండి, దాంట్లో ఏమైనా ఎల్లో ఆకులు ఉంటుందని అదైతే సపరేట్ చేసుకోండి. తర్వాత ఒక బాక్స్ ఉంటే తీసుకోండి, లేకపోతే బాక్స్ లేకపోతే ఇలాంటి పేపర్ తీసుకొని పేపర్లో వేసుకొని ముడి వేసుకుంటే ఎక్కువ రోజులు అయితే నిల్వ ఉంటుంది. ఒక 10-15 రోజులు అయితే నిల్వ ఉంటుంది. టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. ఇప్పుడైతే మరో టిప్స్ అయితే చూస్తాం రండి. మనము ఆయిల్ can కడగడానికి చాలా కష్టపడతాం, దాన్ని ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఆయిల్ can చూడండి ఎలా ఉందో, జిడ్జిడ్డుగా ఎక్కువగా ఆయిల్తో ఉంది చూడండి. ఇప్పుడైతే ఒక బౌల్ అయితే తీసుకోండి. తర్వాత వంట సోడా ఇడ్లీకి చూస్తాం దాన్ని వంట సోడా అయితే ఒక స్పూన్ తీసుకొని ఒక హాఫ్ లెమన్ అయితే తీసుకొని లెమన్ డ్రాప్ అయితే వేసుకోండి. తర్వాత ఇలా బాగా కలుపుకోండి. ఇప్పుడు లెమన్ తొక్క తీసుకొని ఇలా అయితే రుద్దుకోండి. చూడండి, ఆయిల్ can ఎంత జిడ్డు పట్టిన ఆయిల్ ఉన్నా కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, ఎంత బాగా అయితే క్లీన్ అవుతుంది చూడండి. ఇప్పుడు లెమన్ తొక్కతో అయితే ఇలా రుద్దుకోండి. లోపల బయట అయితే ఇలా అయితే రుద్దుకోండి. ఇప్పుడు రుద్దుకున్న తర్వాత అయితే విమ్ సోప్ అన విమ్ జెల్ అన తీసుకోండి. నేనైతే విమ్ జెల్ అయితే కొంచెంగా తీసుకొని ఒక స్క్రబ్బర్లో రుద్దుకున్నాను చూడండి. విమ్ జెల్ అయితే తీసుకున్న తర్వాత ఒక స్క్రబ్బర్ తీసుకొని ఇలా రుద్దుకోండి. జిడ్డు పట్టిన ఆయిల్ కానీ ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడైతే వాటర్లో అయితే కడిగి చూపిస్తున్నాను చూడండి, ఎంత బాగా అయితే క్లీన్ అయింది చూడండి.
మనమైతే ఒక 10 రోజులకు ఒకసారి కడుగుతాం దాన్ని ఆయిల్ can. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడైతే ఆయిల్ can కడుక్కున్నాను చూడండి, ఎంత బాగా అయితే క్లీన్ అయింది, కొత్త క్యాన్ లాగా కనిపిస్తుందని. మీరు అయితే ఒకసారి ట్రై చేసి చూడండి. మీకైతే వీడియో అయితే నచ్చితే లైక్ చేసుకోండి. రాండి అయితే మరో టిప్స్ అయితే చూస్తామా. మిక్సీ జార్ అయితే సరిగా బ్లేడ్ అయితే సరిగా షార్ప్నెస్ లేదా, ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి. చూడండి, మా మిక్సీ జార్ అయితే సరిగా షార్ప్నెస్ లేదు. ఇప్పుడు న్యూస్ పేపర్ ఉంటే తీసుకోండి, లేకపోతే ఇలా పిల్లల నోట్బుక్ పేపర్ ఉంటుందని ఆ పేపర్ అయితే తీసుకొని ఇలా చిన్న చిన్న పీసుల్లాగా ముక్కల్లాగా ఎలా చూపిస్తున్నానో ఇలా అయితే వేసుకోండి. చింపి అయితే వేసుకోండి. లోపల ఏమైనా మసాలా ఉంటే కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు విమ్ సోప్ అని విమ్ జెల్ అయినా తీసుకోండి. ఇప్పుడు విమ్ జెల్ అయితే తీసుకున్నాను. విమ్ జెల్ లేకపోతే విమ్ సోప్ తీసుకోండి. తర్వాత కొంచెంగా వాటర్ వేసుకోండి. తర్వాత అయితే జార్ అయితే మిక్సీకి చూడండి, ఇప్పుడైతే మిక్సీకి పెట్టుకున్నాను. ఇప్పుడు మిక్సీకి పెట్టుకున్న తర్వాత చూడండి, కొంచెంగా వాటర్ వేసుకొని ఇలా అయితే షేక్ చేసుకోండి. ఇప్పుడు షేక్ చేసుకున్న తర్వాత ఒక బౌల్ తీసుకొని ఇదైతే సపరేట్ చేసుకోండి. చూడండి, ఇప్పుడు ఇలా అయితే సపరేట్ చేసుకోండి. ఇప్పుడు సపరేట్ చేసుకున్న తర్వాత వాటర్లో అయితే కడిగి చూపిస్తున్నాను చూడండి, ఎంత బాగా అయితే క్లీన్ అయింది. ఏమైనా మసాలా ఉంటే కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడైతే వాటర్లో కడుక్కున్నాను చూడండి, ఎంత బాగా అయితే నీట్గా అయింది. సరే, మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మీకైతే టిప్స్ నచ్చితే లైక్ చేసుకోండి. ఇప్పుడైతే మరో టిప్స్ అయితే చూస్తామా. టిప్ 5, మనము ఏమైనా బోటీలు కాల్చినప్పుడు అప్పడాలు కాల్చినప్పుడు ఎక్కువగా ఆయిల్ ఈడుస్తుందని, ఆయిల్ ఎక్కువగా ఈడకుండా ఉండాలైతే ఇలా చెయ్యండి. ఇప్పుడు సాల్ట్ కొంచెంగా వేసుకొని తర్వాత అప్పడాలు వేసుకుంటే ఆయిల్ ఈడకుండా ఉంటుంది. ఇప్పుడైతే మరో టిప్స్ అయితే చూస్తాం రండి. మనము వంట చేసినప్పుడు ఇలా గిన్నె మాడిపోతుందని ఈ మాడిన గిన్నె అయితే ఇలా క్లీన్ చేసుకోండి. కోల్గేట్ పేస్ట్ అయితే తీసుకోండి. కోల్గేట్ పేస్ట్ తీసుకున్న తర్వాత ఒక స్క్రబ్బర్ తీసుకొని ఇలా రుద్దుకోండి. ఎంత మాడిపోయిన గిన్నె ఉంటే కూడా ఇలా ఒకసారి అల్యూమినియం ఏదైనా ఉంటే కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడైతే ఇలా రుద్దుకోండి. పేస్ట్ ఒకటి ఉంటే చాలు, మన క్లీనింగ్ ప్రాసెస్ అయితే క్లీన్ అయిపోతుంది చూడండి. ఇప్పుడైతే రుద్దుకున్న తర్వాత అయితే ఎంత బాగా అయితే క్లీన్ అయింది. ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉంది చూడండి. ఇప్పుడు వాటర్లో అయితే కడిగి చూపిస్తున్నాను చూడండి. ఒక 2 నిమిషాల పాటు అయితే రుద్దుకున్నాను. రుద్దుకున్న తర్వాత వాటర్లో అయితే కడిగి అయితే చూపిస్తున్నాను, ఎంత బాగా అయితే క్లీన్ అయిందో. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మీకైతే టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. ఇప్పుడైతే జ్యూస్ బాటిల్ ఉంటే తీసుకోండి. తర్వాత చాక తీసుకొని వేడి చేసుకొని ఇలా అయితే కట్ చేసుకోండి. నేను ఎలా చూపిస్తున్నానో అయితే ఇలా అయితే కట్ చేసుకోండి. మీరు ఈ వీడియో అయితే స్లిప్ చేయకండి, ఇంకా ప్రాసెస్ ఉంది, లాస్ట్ దాకా చూడండి. ఇప్పుడు ఇలా కట్ చేసుకున్న తర్వాత మనకైతే కింద భాగం అయితే కావాలి చూడండి. ఇప్పుడైతే కట్ చేసుకున్నాం దాన్ని.
కింద భాగం అయితే కావాలి. ఇప్పుడు కింద భాగం అయినా చూడండి, ఇదైతే కావాలి. ఇప్పుడైతే ఒక టంబ్లర్ తీసుకోండి. ఇప్పుడు టంబ్లర్ తీసుకున్న తర్వాత ఇది సరి సమానంగా కట్ చేసుకోండి. వాటర్ can అయితే మనం అయితే బియ్యం కొలవడానికి అయితే మెజర్మెంట్ గ్లాస్ ఏదైనా పెట్టుకుంటాం, దానికి అల్తిగా చాలా బాగుంటుంది చూడండి. ఇప్పుడు చాక వేడి చేసుకొని ఇది సరి సమానంగా అయితే కట్ చేసుకోండి. చూడండి, ఇప్పుడు స్టవ్ అంటించుకొని చాక అయితే వేడి చేసుకోండి. ఇదైతే కట్ చేసుకోండి. ఇప్పుడైతే ఇలా కట్ చేసుకున్న తర్వాత చూడండి, ఇప్పుడైతే కట్ చేసుకున్నాను. కట్ చేసుకున్న తర్వాత ఇదైతే సమానంగా అయితే ఉంది చూడండి. మనము బియ్యం కొలవడానికైతే ఈ బియ్యం కొలవడానికి మెజర్మెంట్ టంబ్లర్ అయితే ఉపయోగిస్తాం. దాన్ని ఇలాంటిది అయితే వేస్ట్గా పడేస్తాం. దాన్ని వాటర్ క్యాన్లో ఇలా కట్ చేసుకోండి. తర్వాత చూడండి, ఇప్పుడైతే ఇది సరి సమానంగా చాకులు అయితే ఇలా వేడి చేసుకొని ఇలా అయితే సరి సమానంగా పెట్టుకోండి. చూడండి, ఇప్పుడు మన చేతి కుచ్చుకోకుండా అయితే సరి సమానంగా పెట్టుకోండి. ఇప్పుడైతే చూడండి, ఒక క్లాత్ తీసుకొని అయితే తుడుచుకోండి. తడి లేకుండా అయితే తుడుచుకోండి. ఒక పడి క్లాత్ అయితే తీసుకొని తడి లేకుండా క్లీన్గా అయితే తుడుచుకోండి. ఇప్పుడైతే క్లీన్గా నీట్గా తుడుచుకున్న తర్వాత బియ్యం కొలవడానికి అయితే మనము ఒక టంబ్లర్ అయితే ఉపయోగిస్తాం. దాన్ని ఒక దాంట్లో ఎసురు పోసుకుంటాం, ఒక దాంట్లో బియ్యం కొలుస్తాం దాన్ని. ఇప్పుడైతే ఇలాంటి వాటర్ క్యాన్లో ఏదనుకుంటే ఇప్పుడైతే దీంట్లో బియ్యం కొలుసుకున్నాము. ఈ టంబ్లర్లో అయితే వాటర్ అయితే పోసుకుంటాం. చూడండి, మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా అందంగా కనిపిస్తుంది. అని మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మీకైతే ఏదైనా ఒక టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ చూడకుండా ఉంటే చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకుంటే నేను ఎప్పుడు వీడియో పెట్టినా నోటిఫికేషన్ ద్వారా నా వీడియో మీకు అందుబాటులో వస్తుంది. Please and like and subscribe friends. Bye friends, మరో వీడియోలో కలుస్తామా? ఒక చిన్న లైక్ ఇవ్వండి. మరో వీడియోలో కలుస్తాం. Thank you for watching.